పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఈరోజు వేలాది మంది ప్రజలు నా జన్మదినం సందర్భంగా ఆశీస్సులు ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తున్న కార్యకర్తలకి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సంవత్సరాలు పిఠాపురం ప్రజలకి సేవ చేసి భాగ్యం కల్పించారు చిన్నప్పటి నుంచి ఇక్కడ పంటలు పండక అభివృద్ధికి లేక నోచుకొని నియోజకవర్గాన్ని ఎలాగైనా మనం అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది దాంతోపాటు మొదటగా ఏలేరు ప్రాంతం హైకట్టు ఆధునీకరణ వ్యవస్థ స్థిరీకరించాలన్న ఆలోచనతో పోరాడా ఖర్చు సంతకాలు ఉద్యమం ధర్నాలు ఎక్కడికెక్కడ నిరార దీక్షలో పాదయాత్రలు అన్నీ చేసాం ఫేజ్ వన్ సాధించాం నూట ఇరవై కోట్లతో అలాగే ఫేజ్ టూ కూడా నూట యాభై కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది పనులు లేకపోతే ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మేము కూడా మాట్లాడలేదు అదేవిధంగా రెండు పంటలు లేక ఎండిపోయి పొలాలు అప్పుల్లో ఉన్న రైతాన్నంలో చూసి నీరు తీసుకురావాలి ఎలాగన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో ఈ సమస్యలు చెప్పాక మరి ప్రభుత్వం వచ్చాక రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించి మరి పిఠాపుర నియోజకవర్గం రెండు పంటలకి సస్యశ్యామలంగా నీరు వచ్చే విధంగా మేము నా హయంలో చేశామని చెప్పి మా పిఠాపుర రైతాంగానికి తెలియజేస్తా ఉన్నా అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాం పిఠాపురానికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం గొల్లపురానికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం ఇక్కడ నుంచి ధర్మవరం రోడ్డు వేసాం పెద్ద రోడ్డు ఇక్కడ నుంచి కోనపాపేట రోడ్డు వేసాం అలాగే గ్రామాల్లో మరి అప్పటి మంత్రి లోకేష్ గారు ఆధ్వర్యంలో డెబ్బై ఐదు శాతం కాళ్ళకి మట్టి అవ్వకుండా రోడ్లు నిర్మాణం చేయడం జరిగిందని చెప్తున్నాను అదేవిధంగా జగ్గేశ్వరలో సుమారు యాభై శాతం రోడ్లు నిర్మాణం చేశాం పిఠాపురం నగరం అంతా అభివృద్ధి చేస్తాం జగటేశ్వరం టెంపుల్ నిర్మాణం చేశాం కుకటేశ్వమికి తిరిగి టీటీడీ నుంచి నూట డెబ్బై లక్షలు శాంక్షన్ చేయించాం అచ్చా క్వార్టర్స్ లోపల ఫ్లోరింగ్కి అలాగే కాపు కళ్యాణ మండపాలు ఇరవై కాపు కళ్యాణ మండపాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చాం అన్ని స్ట్రక్చర్ దగ్గరికి వచ్చి స్లాబ్ లెవెల్ ఆగాయి పిఠాపురం అర్బన్లో కాపు కళ్యాణ మండపం రెండు కోట్ల ఆస్తుండే ఎకరం భూమి పిఠాపురం అప్పంలో ఇచ్చాం అలాగే బీసీలకి రెండు కోట్లు విలువైన స్థలం ఎక్కడిచ్చాం కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి ఆపేయడం జరిగింది ముస్లింస్కి దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు విలువైన స్థలం ఇచ్చాం యాభై లక్షలు నిధులు ఇచ్చాం అలాగే అంబేద్కర్ భవన్ మేము ఉన్నప్పుడే శంకుస్థాపన చేసాం అప్పుడు యాభై లక్షలు నిధులిచ్చాం ఎక్కడికెక్కడ పార్కుల్లో మరి జిమ్ ఎక్విప్మెంట్లు పెట్టాం ఇన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాం ఆర్ఆర్బిహెచ్ కాలేజీ అభివృద్ధి చేస్తాం అలాగే బీసీలు మత్స్యకారుడికి మూడు వందల కోట్లతో హార్బర్ నిర్మాణం చేసాం ఇవన్నీ కార్యక్రమాలు కూడా మత్స్యకారులు అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో హార్బర్ నిర్మాణం కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజల యొక్క ఆశీస్సులతో ఒక కసితో ఇక్కడ పుట్టాం ఇక్కడ పెరిగాం ఈ ప్రజలకి మనకు అవకాశం వచ్చింది అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఒక ఆలోచనతో చేసాం నిరంతరం ఉదయం ఏడు నుంచి రాత్రి పది వరకు కష్టపడి నేను నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల ఏడు వందల కోట్లు తీసుకొచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం ప్రజలు తీర్పులు రకాలుగా ఉంటాయి ఒకసారి అధికారంలో తీసుకురావచ్చు ఒకసారి ఓడించవచ్చు ఓడిన నాదే పిఠాపు నియోజకవర్గ కుటుంబం గెలిచిన నాదే పిఠాపురం నియోజకవర్గ కుటుంబం నిరంతరం ప్రజల సేవలో అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ఎనిమిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ రోజు వరకు మేము పనిచేస్తూ ఉన్నాం కారణం ఇక్కడ పుట్టి పెరిగాం మన కుటుంబం మన కుటుంబానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చిదిద్దాలని ఎక్కడా కులం లేకుండా అన్ని కులాలు కలిస్తే వర్మన్న విధంగా నేను పనిచేశాను అందరి కుటుంబంలోనే కూడా నేను పెద్ద కొడుగ పనిచేశాను ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటాం ఎట్టి పరిస్థితుల్లోనూ పిటాపు నియోజకవర్గ అభివృద్ధికి కూటం ప్రభుత్వంలో సహకరిస్తూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరు ఆధ్వర్యంలోనూ కూడా నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి మిస్ తీసుకెళ్తామని తెలియజేస్తా